ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నిక అనేది మనందరికీ తెలుసు. దివంగత నేత, మీ అందరి అభిమాన నాయకులైనటువంటి మాగంటి గోపీనాథ్ గారు పదకొండు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వడంలో కానీ, ఈ ప్రాంతంలో శివమ్మ పాపిరెడ్డి హిల్స్ రిజర్వాయర్ కట్టించడంలో కానీ, ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి గుట్ట కూడా కాపుతో పాటు నిరంతరం ప్రజలతో నిమగ్నమై అనేకమైనటువంటి కార్యక్రమాలు గోపీనాథ్ గారు మరి చేయడం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాం రాష్ట్రంలో ఏం జరుగుతుందో. కేసీఆర్ గారి నాయకత్వాన్ని చూసినాం. కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాల కాలం ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి రాష్ట్రాన్ని భారతదేశంలో అగ్రభాగాన నిలిపినటువంటి ఘనత మన కేసీఆర్ గారిది అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. మరి ఆ రోజు పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏమైనాయి? ఈ ఇరవై మాసాలలో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి అయిన తర్వాత अपने गलियों में, अपने बस्तियों में रोजगार का क्या हाल है, ऑटो चलाने वाले का क्या हाल है, और छोटे छोटे दुकाना बंडियों पे जो व्यापार करने वाले, बिजनेस करने वाले आज क्या हाल है। पुलिस वाले मन माने निकाल दे रहे, ऑटो वालों को मनमाने फायदा दे रहे। మీకందరికీ తెలుసు, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఇంటింటికి ఇల్లు కడతామన్నారు. మీ జూబ్లీహిల్స్లో ఒక్క ఇల్లన్నా కట్టినరా? ఒక్క ఇల్లన్నా వచ్చిందా? గోపీనాథ్ గారు ఇప్పించిన మూడు వేల ఆరు వందల ఇండ్లు గుర్తుంది కదా, వీళ్ళు ఇచ్చిండ్రా? మళ్ళా కేసీఆర్ గారు నల్ల బిల్లు మాఫీ చేసిండ్రు. కేసీఆర్ గారు ప్రభుత్వంలో మీ ఇంట్లో నల్ల కూడా ఆ బిల్లు మాఫీ చేసిండు. పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు ఉన్నారు, మీరు బిల్లు కట్టే అవసరం.